బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీకి చెందిన ప్రముఖ తెలుగు యూట్యూబర్ వెంపాటి మధుమతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. తాజాగా మధుమతి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలోని విస్సన్నపేట మండలం తెల్లదేవరపల్లి గ్రామంలో ఉండే తన అమ్మమ్మ ఇంటికి వెళ్ళగా అక్కడే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అయితే ఆమె మృతికి వివాహేతర సంబంధమే కారణమని తెలుస్తోంది. ఎన్టీఆర్ జిల్లాలోని విస్సన్నపేట మండల పరిధిలోని ఏ కొండూరు గ్రామానికి చెందిన మధుమతి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంటోంది. ఆమెకు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇక తన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఈ క్రమంలోనే మధుమతికి అప్పటికే వివాహమైన ప్రతాప్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త కొన్నాళ్లకు ఇద్దరి మధ్య వివాహేతర బంధానికి దారితీసింది. అయితే ఉన్నట్టుండి మధుమతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం పలు అనుమానాలకు తావిస్తోంది. తన అమ్మమ్మ ఇంటికి వెళ్లిన మధుమతి అక్కడే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందనేది తెలియాల్సి ఉంది. కాగా తన కుమార్తె చావుకు తెల్లదేవరపల్లి గ్రామానికి చెందిన బొల్లిపోగు ప్రతాప్ కారణమని, ఆయనే మా కుమార్తెను చంపి ఉరివేశాడని అనుమానం వ్యక్తం చేస్తున్నారు మధుమిత తల్లిదండ్రులు. ఇక ప్రతాప్ టార్చర్ చేసి హత్య చేశాడని, తమ కూతురు మరణానికి ప్రతాపే కారణమని కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు. అతడిని కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని మధుమతి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.